Hi, this is Priya. Welcome to B C N News. గత వారం రోజులుగా తడికలపూడి పోలీస్ స్టేషన్ చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతున్నా కేసు నమోదు చేయడం లేదు అని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర సభ్యులు విసనపల్లి సిద్ధు ఆరోపించారు. చెప్పులు మార్తమ్మ అనే దళిత తనకు జరిగిన అన్యాయంపై కేసు నమోదు చేయాలి అని తడికలపూడి ఎస్హెచ్ఓని కోరుతూ ఉంటే కేసు నమోదు చేయనని బాధితురాలికి నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని తెలిపారు. బాధితురాలికి న్యాయం చేయకపోతే ధర్నా చేయడానికి వెనకాడబోము అని అన్నారు.
నా పేరు విసనపల్లి సిద్ధు మాదిగ. నేను మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర బాధ్యుడిగా పనిచేస్తా ఉన్నాను. మరి చెప్పుల మార్తమ్మ అనే దళిత మహిళ సంబంధించి రావికంపాడులో నలభై రెండు సెంట్లు భూమి కలదు. మరి ఆ భూమిని ఒక ఉన్నత సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకన్న అనే వ్యక్తి మరి ఆవిడకి సంబంధించినటువంటి భూమి దారిని కబ్జా చేసి మొక్కజొన్న పంటేసి మరి ఆవిడ్ని గత ఐదు ఆరు సంవత్సరాలుగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. మరి అంతేకాదు, మరి ఆవిడ మీద ఆవిడ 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 మీద మరి గతంలో కర్రలతోనూ కత్తులతోనూ కూడా దాడి చేసినటువంటి నేపథ్యం ఆవిడ చెబుతా ఉంది. మరి వాస్తవంగా మరి వెంకటేశ్వరరావు అనే వ్యక్తికి సంబంధించినటువంటి ఆ భూమి మరి వాస్తవంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఎస్సీలకు సంబంధించినటువంటి భూమి అసలు చట్టపరంగా అతను కొనుక్కుంటున్నా కొనుక్కున్నాడని చెప్పి చెప్తా ఉన్నాడు. దాన్ని మేము కాదంటలేదు. కానీ ఏదైతే గతంలో ఒక విఆర్ఓ గారు, ఒక ఎంఆర్ఓ గారు, మరి అదేవిధంగా గ్రామ సర్వేర్ గారు వీళ్ళంతా కలిసి అది సర్వే చేసి హద్దులా లేచినా కూడా ఇప్పటి వరకే అతన్ని ఆ భూమి నుంచి తొలగించే విషయంలో మరి ఈ మహిళకి అన్యాయం జరుగుతూనే ఉంది. మరి ఈ విషయమై గత నాలుగు రోజులుగా మరి ఎస్హెచ్ఓ చెన్నారావు గారి దృష్టికి అయ్యా ఈ మహిళకి ఇలాగ అన్యాయం జరిగింది, పరిశీలన చేయండి అని చెప్పి నాలుగు రోజులుగా తిరుగుతున్నప్పటికీ మరి సారు మరి న్యాయం చేస్తారని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటి వరకు న్యాయం చేయలేదు. తక్షణమే ఈ మహిళ జరిగిన అన్యాయంపై మరి ఎస్హెచ్ఓ చెన్నారావు గారు కేసు నమోదు చేసి ఈవిడికి న్యాయం చేసి ఈవిడ దారి దారి ఈవిడికి ఇప్పించవలసిందిగా మన శ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి అంతేకాదు, ఈ రోజు ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే, ఎస్సీ ఎస్టీలకి వేధింపులు జరిగితే ముందు పోలీసులే మాకు రక్షణ లేనప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వ అధికారుల్ని, రెవెన్యూ అధికారులు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి రెవెన్యూ అధికారులు రాలేదా? గ్రామంలో పెద్దలు లేరా? అందరూ ఉన్నారు, అందరూ వచ్చారు. కానీ ఈవిడికి మాత్రం నాలుగు సంవత్సరాలకు అన్యాయం జరుగుతూ ఉంది. ఈ విషయంలో ఈవిడ మీద ఈవిడ ఈ అతని మీద కేసు నమోదు చేసి ఈవిడ దారికి ఈవిడ ఇప్పించకపోతే ఈ విషయాన్ని జిల్లా వ్యాప్తంగా తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము సవినయంగా పోలీస్ యంత్రాంగ పెద్దలకే మరియు అధికారులకి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.